హాయ్ ఫ్రెండ్స్, ఇలా గోంగూర పచ్చడి చేస్తున్నా. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. ఇప్పుడు ఇది చేసే విధానం చూపిస్తా. ఇట్లా ఆకు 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 అన్నీ ఏరేసుకుంటున్నా. 20 రూపాయలు తెచ్చాను ఇలా మార్కెట్ ఫ్రెష్ది. రేపు చేయాలంటే టైం సరిపోదు, ఈరోజు చేసుకుంటాం గోంగూర పచ్చడి. పచ్చడికి అన్నీ ఏమేం కావాలో అవన్నీ చూపిస్తా. ఇగో ఇట్లా ఏరుకోవాలి ఇవన్నీ. ఇట్లా కొన్ని తప్పులు పోతున్నాయి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. కొన్ని వీడియోలలో అననీకే రాక ఏదో ఒకటి అనేస్తాను, సారీ ఏమనుకోకండి. అట్లా కొంచెం నాకు తెలుగు కష్టంగా వస్తుంది, అందుకు. ఇప్పుడిప్పుడే మేము ముస్లిం కదా, రావడం కొంచెం కష్టం అయిపోతుంది. ఇగో ఇట్లా నీట్గా కడుక్కున్న ఫ్రెండ్స్, 2 సార్లు నీళ్ళు అనేసి ఉసుకే ఉంటుంది, ఇలా మట్టి దుమ్ము ఉంటుంది, బాగా నీట్గా కడుక్కున్నా. ఇప్పుడు ఇది ఉడకబెడుతున్నా పొయ్యి ఆన్ చేసి. ఇగో గిన్నె పెట్టుకున్నా. ఇగో ఇది కడుక్కున్న పుంటికూర. ఇగో గోంగూర అంటాం, పుంటికూర తెలుగులో అయితే పుంటికూర అంటాము, ఆంధ్రాలో అయితే గోంగూర అంటారు, హిందీలో అయితే అంబడికి బాజీ అంటాం ముస్లిమ్స్ అయితే. ఇగో ఇది ఇంగో ఇలా మూత వేసుకుంటున్నా. ఈ దానికి కావాల్సిన ఇగో ఎల్లిపాయలు, అదే ఎల్లిపాయలు కచ్చా పిచ్చ దంచుకోవాలి. పొట్టు తీయను, పై పై పొట్టు తీస్తా, కచ్చా పిచ్చ దంచుకుంటా. ఇవన్నీ పచ్చడికే. ఇగో పచ్చడికి కావాల్సిన 2 టమాటాలు, ఇగో ఉల్లిగడ్డ, ఇగో ఎల్లిగడ్డ చిన్నవి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఈసారి రేటు ఎక్కువనే, చిన్న చిన్నవి 2 తీసుకున్నా. పెద్దదైతే ఒక్క గడ్డ సరిపోతుంది, చిన్న చిన్న ఒక 2 గడ్డలు తీసుకున్నా. ఇగో టమాటాలు కడుక్కున్నా, కోస్తున్నా. ఇగో సన్నగా కట్ చేసుకుంటా. పచ్చడికి అన్నీ రెడీ చేసుకుంటున్నా. పుంటికూర గిట్టరక రకరకాలుగా అంటాం, గోంగూర అంటాం, పుంటికూర అంటాం, అంబడి గోజీ అంటాం. ఇలా టమాటాలు కట్ చేసుకుంటున్నాం. ఇగో ఇలా ఉడికిపోయింది, చక్కగా ఉడుకుతుంది ఇది.
ఇట్లా ఒక నిమిషం ఉడికితే ఇక తాలింపు పెడతా. గోంగూర ఉడికిపోయింది. ఇప్పుడు నేను తాలింపు చూపిస్తా. ఇగో ఉల్లిగడ్డ కోసుకుంటున్నా, కోసుకొని తాలింపు పెడతా. ఇంగో ఇలా సన్నగా కట్ చేసుకుంటా, మరి దొడ్డుగా మరి సన్నగా నార్మల్ కట్ చేస్తా అన్నీ. ఇంగో ఉల్లిపాయలు కట్ చేసుడు అయిపోయింది. ఇగో కడాయి పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం నూనె ఎక్కువ పడుతుంది పచ్చడికి. ఇగో నూనె పోసుకుంటా, 3 చెంచాలు పడుతుంది. అన్నీ ఉడకాలి కదా. ఇగో నూనె ఎక్కువ వేస్తే వారమైన ఉంటుంది నిల్వ, ఖరాబ్ కాదు. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఉల్లిపాయలు దంచుకుంటున్నా, కచ్చాపిచ్చ దంచుకోవాలి. ఇవి పొట్టుతోనే దంచుకోవాలి, పొట్టు తీయకూడదు. కచ్చాపిచ్చ. ఇలా కచ్చాపిచ్చ. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇక నేను ఇప్పుడు మినపప్పు వేసుకుంటున్నాను తాలింపుకు. ఇగో మినపప్పు, శనగపప్పు 2 చెంచాలు శనగపప్పు వేసుకున్నా, 1 చెంచా మినపప్పు వేసుకున్నా, 4 మిరపకాయలు, ఇగో జీలకర్ర ఆవాలు కొన్ని, ఇగో 5 మిరపకాయలు చిన్న సైజు చూసి, ఇగో ఉల్లిపాయలు కచ్చాపిచ్చ దంచుకున్నాయి.
ఇంకో ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకుంది. ఇంకో కొంచెం కళ్యామాకు, ఇంకో ఒక టమాటా, రెండు చిన్న సైజు రెండు టమాటాలు. ఇంకో పసుపు దానికి తగినంత, ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఈ చెంచాతోని 3 చెంచాల కారం, చిన్న చెంచా 3 చెంచాలు, చిన్న చెంచా కదా, 3 చెంచాలు. ఇక 3 చెంచాలకు సరిపోయినంత ఉప్పు. ఇక బాగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికిపోయినాయి. ఇలా ఉడికించుకున్న గోంగూర వేస్తున్నా. ఇగో ఉడికించుకున్న గోంగూర. మేమిద్దరమనే కొంచెమే తెచ్చాను గోంగూర, కానీ లేకుంటే ఇగో నూనె పైకి ఇట్లా తేలుతుంది. మంచిగా ఉడికితే నూనె తేలాలి. నిలువుగా 15 రోజులు అయినా ఉంటుంది ఇట్లా చేసి పెట్టుకుంటే. ఇక ఫ్రిడ్జ్లో ఉన్న కాడ ఉంటుంది, నెల అయినా 2 నెలలు అయినా ఉంటుంది. మాకు ఫ్రిడ్జ్ లేదు కదా, మాది చిన్న రూము, మాకు ఇరుకు ఇరుకు. గోంగూర పచ్చడి రెడీ. చపాతీలకైనా అన్నానికైనా టిఫిన్కైనా బాగుంటుంది ఇది చేసుకున్న.
ఫ్రెండ్స్, మా అమ్మ ఫైనల్గా అయితే గోంగూర పచ్చడి అయితే చేసింది. చూడండి, చూస్తారు కదా,
చాలా బాగుంటుంది.
ఇలా చేసుకోండి. మా అమ్మ ఇది ఇప్పుడు కొన్ని కొలతలు అయితే చెప్పింది కదా, అదే విధంగా అయితే చేసుకోండి.
ఇన్ని రోజులు కొలతలు చెప్పడానికి కొంచెం తడబడినాను, ఇప్పుడు కొద్ది కొద్దిగా అర్థమవుతుంది కొలతలు చెప్పడానికి.
ఫస్ట్ టైం కదా, కొంచెం అలవాటు అవుతుంటుంది. ఇంకా ఇక్కడ నుంచి మేము మంచి కొలతలతో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. చూసారు కదా గోంగూర పచ్చడి. నెక్స్ట్ మంచి వీడియో చేస్తాము. ఇప్పుడైతే ఇవాళ మార్కెట్కి వెళ్ళి గోంగూర తీసుకొచ్చి మీకోసము గోంగూర పచ్చడి అయితే చేసినాము. ఇలానే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
మీరు ఇట్లా వండుకోండి, చాలా బాగుంటుంది.
అంతే, బాయ్.
బాయ్. టైం లేదు మాకు చేసుకోవడానికి, తలనొప్పి, ఏం చేయాలి,
ఏవో ఆడన్న రోగాలన్నీ వస్తాయి మాకే, వీడియో చేయడానికి టైం ఉండదు.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, అంతే.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.